కుకింగ్లో ఎంతవరకు ఆయిల్స్ యూజ్ చేస్తే ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఆల్టర్నేట్ చేసే అంటే వన్ మంత్ రైస్ బ్రాన్ వన్ మంత్ సన్ఫ్లవర్ అలా చేంజ్ చేసుకుంటా ఉండాలి చాలా ఇంపార్టెంట్ మీరు బట్టి దాదాపు ఫ్రైడ్ ఫుడ్స్ డెఫినెట్ గా ఫ్రైడ్ ఫుడ్స్ లో ఏమంటే ఆయిల్ ఒకటి ఇంకోటి మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బికమ్స్ హైడ్రోజినేటెడ్ హైడ్రోజినేటెడ్ ఆయిల్ చాలా డేంజరస్ మన బాడీ ఫ్రై చేసినప్పుడు అయిపోతుంది ఫ్రై చేసినప్పుడు అయిపోతాయి అయినప్పుడు బాడీకి ఇట్స్ నాట్ ఆల్ గుడ్ ఇంకోటి ఏమంటే సేమ్ ఆయిల్ రిపీట్ చేస్తానే ఉంటారు ఇప్పుడు బయట రోడ్ లో మిర్చి బజ్జీలు తింటుంటారు ఆ వన్ మంత్ సేమ్ ఆయిల్ ఉంటుంది టోటలీరస్ బాడీ డైరెక్ట్ కూడా స్మోక్ ఇది వస్తుంది అది దట్ బెటర్ అదే విధంగా యూజింగ్ ప్లాస్టిక్స్ కూడా ఎస్పెషల్ హీట్ చేయడానికి మైక్రోవేవ్ లో కూడా ఒక ప్లాస్టిక్స్ యూజ్ చేస్తారు అది కూడా మంచిది కాదు ఈ ప్లాస్టిక్స్ మైక్రో ప్లాస్టిక్స్ మైక్రోప్లాస్టిక్స్ మనం తిన్నప్పుడు మనకి తెలియదు ఈ మైక్రో ప్లాస్టిక్స్ బాడీకి వెళ్ళిపోయి దాట్ ఆల్సో కాజ్ ఫ్యాటీ లివర్ అవునా సార్ మైక్రో ప్లాస్టిక్స్ వల్ల కూడా మంచి సో ఎస్పెషలీ మీరు ఈ ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తారు ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది దాన్ని ఓవెన్ లో పెడతారు తింటారు మైక్రోప్లాస్టిక్స్ కాజెస్ గురించి అనుకుంటాం ఫ్యాటీ లివర్ వస్తుంది తెలియదు దట్ ఈస్ ఆల్సో వెరీ ప్రాబ్లమ్ సెకండ్ ఇంకో సర్ప్రైజింగ్ థింగ్ రీసెంట్ గా మనం ఎయిర్ పొల్యూషన్ ఆల్సో ప్రొడ్యూసింగ్ ఫ్యాటీ ఫ్యాటీవర్ ఎయిర్ ఎయిర్ పొల్యూషన్ ఇప్పుడు కొన్ని సిటీస్ లో మనం మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ సాయంకాలం బయట ఎయిర్ పొల్యూషన్ రూమ్ లో కూర్చొని తాగుతారు డ్రింక్ చేస్తుంటారు అన్నమాట ఎయిర్ పొల్యూషన్ బయట ఎయిర్ పొల్యూషన్ డ్రింక్ రెండు ఎఫెక్ట్ వచ్చి కంప్లీట్ లివర్ చేయడం అంతే అంతే సో ఎయిర్ పొల్యూషన్ ఇస్ నాట్ ఆల్ చాలా డేంజర అది కూడా దట్ కెన్ కాజ్ ఈ పార్టికల్స్ ఉంటాయి కదా ఐ లివర్ లో ట్రాప్ అయిపోయి దాని వల్ల ప్రాబ్లమ్ ఫ్యాటీ లివర్ అనే చాలా వివిధ కారణాలు ఉంటాయి ఇలాగ డైట్ లో ఫ్రైడ్ ఫుడ్ ఒకటి దాని తర్వాత కొన్ని స్వీట్ అండ్ థింగ్స్ ఫ్రక్టోస్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్ హై ఫ్యాట్ కొన్ని ఉంటాయి సార్ ఇప్పుడు కోకోనట్ ఆయిల్ గురించి చాలా ఒక టైం నడిచింది కోకోనట్ ఆయిల్ చాలా మంచిది అని చెప్పి అలాగే మనకి అవకాడో చాలా మంచిది అవకాడో మంచిది అవకాడోలో ఎక్కువ పాలిఅన్ సెచురల్ ఫ్యాటెస్ అలాగే ఫిష్ ఆయిల్ అనుకోండి ఫిష్ లో ఉన్న ఆయిల్ ఒమేగా త్రీ ఒమేగా త్రీ మంచిది ఇన్ఫాక్ట్ ఒమేగా ఇఫ్ యూఆర్ వెజిటేరియన్స్ ఐ సజెస్ట్ ఒమేగా త్రీ క్యాప్సూల్స్ తీసుకోవడం మంచిది ఫ్యాట్ లివర్ కూడా మంచిది దేఆర్ ఆల్ అన్సాచురేటెడ్ పాలి అన్సాచురే ప్రొటెక్ట్ చేస్తాయి బాడీ సో లాజికలీ సార్ అయితే బటర్ నాట్ రికమెండెడ్ బట్ స్మాల్ క్వాంటిటీస్ లో గీ బట్ నాట్ అబౌత్ సేవ్ మోర్ దెన్ వన్ టీ స్పూన్ టేబుల్ స్పూన్ కూడా టీ స్పూన్ ఇస్ దాట్ నాన్ వెజిటేరియన్ కి సంబంధించి మీరు ఎలా కంపేర్ చేస్తారా వెజిటేరియన్ డైట్ సూపీ లివర్ కి బట్ అగైన్ వెజిటేరియన్ డైట్ లో ఇఫ్ టేక్ కార్బోహైడ్రేట్స్ అనుకోండి ఇడ్లీ కార్బోడేట్స్ దే కెన్ ఆల్సో ప్రొడ్యూస్ ఫ్యాటి లివర్ వెరీ ఫస్ట్ అదే విధంగా ఇప్పుడు మనము రిచ్ కార్బోహైడ్రేట్స్ రైస్ అనుకోండి ప్లెయిన్ వైట్ పాలిష్డ్ రైస్ దట్ ఆల్సో హై కార్బోహైడ్రేట్ విచ్ హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం దట్ ఆల్సో కాజెస్ ఫ్యాటి లివర్ మిల్ట్స్ చాలా తక్కువ ఛాన్స్ మిలెట్ ప్రొడ్యూసింగ్ ఫ్యాటి నాన్ వెజిటేరియన్ లో సర్టన్ థింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ అనుకోండి అది ఎగ్ అనుకోండి ఆర్ ఫ్యాటి లివర్ రెడ్ మీట్ అగైన్ మీట్ సో నాన్ వెజిటేరియన్ మంచిది కాదు వెజిటేరియన్ మంచిది కాదు డిపెండ్స్ ఆన్ ఐటమ్ ఇంకోటి ఎగ్ లో కూడా పీపుల్ కి రాంగ్ కాన్సెప్ట్ ఎగ్ వైట్ అయింటున్నాం అండి యోక్ అది తప్పదు ఎందుకంటే ఎగ్ యోక్ లో టూ ఇంపార్టెంట్ కాంపడెంట్స్ అదే వన్ ఇస్ కాల్డ్ కోలిన్ కోలీన్ అనే అనేది ప్రివెంట్స్ ఫ్యాటీ లివర్ ఓహో కోలిన్ సో దానికి అడ్వైజ్ ఎగ్ యోక్ మంచిది తప్పుగా అంటే అప్ టు ఫోర్ ఎగ్స్ పరాలేదు బియాండ్ ఫోర్ ఎగ్స్ అంటే ఎగ్ యోక్ తినకూడదు అప్ టు ఫోర్ ఎగ్స్ తినొచ్చు ఒకటి రెండోది ఎగ్ యోక్ లో దేర్ ఇస్ సబ్స్టెన్స్ విచ్ ప్రొటెక్ట్స్ ద మజల్స్ మజిల్స్ అంటే మన ఏజ్ అవుతాయి మజిల్స్ వేస్ట్ అయిపోతుంటాయి సార్కోపీనియా అంటాం సార్కోపీనియా ఇస్ నాట్ గుడ్ మనం ఎక్సర్సైజ్ హెల్ప్స్ టు మజల్ బిల్డింగ్ సార్కోపీనియా రాకూడదు అంటే కొంతవరకు ఎగ్ యోక్ మంచిది చాలా సో నేను అడ్వైజ్ ఇంకో ఇంపార్టెంట్ అడ్వైస్ పీపుల్ అంటే కైండ్లీ ఓన్లీ ఎగ్ వైట్ ఎగ్ వైట్ అని కాదు ఎగ్ యోగ్ కూడా కనీసం ఇఫ్ యూఆర్ ఈటింగ్ టూ ఎగ్స్ వన్ ఎగ్ విత్ ఎగ్ యోగ్ తినండి వన్ ఎగ్ విదౌట్ ఎగ్ యోగ్ తినండి చాలా ఇంపార్టెంట్ ఒక ఆవరేజ్ డెబ్బై కిలోల వ్యక్తి రోజుకి డెబ్బై గ్రాముల ప్రోటీన్ తినాలి తినాలి కరెక్ట్ అంటే మనకి దాదాపు ఒక డజన్ ఎగ్లు ఎగ్స్ డే అంటే ప్యూర్ గా ఎగ్స్ అంటే ఎగ్ తో యు గెట్ టెన్ గ్రామ్స్ అనుకోండి ఒక ఎగ్ తోటి ప్రోటీన్ సో టూ ఎగ్స్ తింటే ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ ఎగ్ ప్రోటీన్ ఇది ఓకే అదే విధంగా దాల్ లెంటిల్స్ స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా బీన్స్ ఇవన్నీ కూడా ప్రోటీన్స్ వస్తాయి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ లో యావరేజ్ ఒక ఫిష్ అనుకోండి ఒక పీస్ ఆఫ్ ఫిష్ గానీ ఒక చికెన్ అనుకోండి దాంట్లో నుంచి వస్తాయి అనమాట యోగట్ కూడా చాలా మంచిది మంచిది కాదు యోగట్ మంచిది యోగట్ ఆల్సో కంటెన్స్ ఇప్పుడు హై ప్రోటీన్ యోగట్స్ కూడా ఉన్నాయట ఎక్కువ ప్రోటీన్ గ్రీక్ యోగట్ లాగా గ్రీక్ యోగట్ లాగా థింగ్ ఇస్ మై అడ్స్ ప్రోసెస్డ్ ఫుడ్ మంచిది కాదు అన్ని దాదాపు అంతే కదా సార్ ఇప్పుడు దొరికేవన్నీ కాదు అంటే దొరికిదంటే మీరు ప్రోసెస్ ఫుడ్ అంటే ఆల్రెడీ పాటలు కుక్ కానీ మీరు బయట నుంచి ఆర్డర్ చేస్తారు స్విగ్గీ అవి కానీ అటువంటి ప్రోసెస్ బట్ మీరు సూపర్ మార్కెట్ వెళ్తే యూ కెన్ బై రెగ్యులర్ ఫుడ్ కదా ప్రోసెస్ ఫుడ్ పన్నీర్ లో కూడా కల్తీ ఉందని చెప్పి ఈ మధ్య స్టడీస్ బయటపడ్డాయి అంటే పన్నీర్ ఇస్ నాట్ యాక్చువల్లీ పన్నీర్ దానిలో ఏదో కలుపు అంటే ఎనిథింగ్ దట్ ఇస్ ప్రోసెస్ మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది వీఆర్ గోయింగ్ అవే ఫ్రమ్ వెళ్లి వెజిటేబుల్స్ కొన్నాం ఇది కొన్నాం ఎగ్స్ ఇంట్లో చేసుకోవచ్చు కదా ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో కొన్ని తీసుకున్నాం అనుకోండి ప్యాక్ ఫుడ్ లో ఈ నూడుల్స్ కానీ వర్స్ట్ నూడిల్స్ నూడుల్స్ దాంట్లో కాప్స్ ఎక్కువ ఉంటాయి ప్రోసెస్డ్ ఈ ప్రోసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రోసెస్ అంటాం వెస్టర్న్ కంట్రీస్ కాల్ అల్ట్రా ప్రోసెస్ పీపుల్ అంటే ఉట్టి అదే తింటారు మన ఎప్పుడు ఇంట్లో కుక్ చేసుకోరు చాలా మంది ఇంట్లో కుక్ వాళ్ళకి ఇష్యూస్ సో అల్ట్రా ప్రోసెస్ ఫుడ్ వల్ల ఏమొస్తుందంటే ఇన్ అడిషన్ టు దట్ హై కాప్స్ హై సోడియం సోడియం ఎక్కువ ఉంటుంది అల్ట్రాప్లస్ ఫుడ్ లో సో బీపీ అది సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ అల్ట్రాప్లస్ ప్రిజర్వేటివ్స్ అదే విధంగా కలరింగ్ ఏజెన్సీ ఇవన్నీ ఉంటాయి దీని వల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా ఇట్ టేస్టీ వన్స్ యు ఈ ఫుడ్ వల్ల గట్ చెడిపోయి బ్యాడ్ మైక్రోభం వచ్చి ఐ లివర్ కి ఎఫెక్ట్ అవుతుంది ఈ మైక్రోబయం ఇంకో విషయం మైక్రోబయం ప్రొడ్యూసెస్ ఆల్కహాల్ ఇన్ దస్టైన్స్ బ్యాడ్ మైక్రోవ్ బ్యాడ్ మైక్రోమ్ మనం డ్రింక్ చేయాల్సిన అవసరం లేదు ఈ బ్యాడ్ మైక్రోవ్యామ్ మనం కాన్స్టెంట్ గా ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసి ఆల్కహాల్ డైరెక్ట్ గా లివర్ కి వెళ్ళిపోతుంది మనం డ్రింక్ చేయకుండా మనకి ఆల్కహాలిక్ ఎఫెక్ట్ మనకి ఏం తెలియదు కానీ డైరెక్ట్ గా ఇంట్రెస్ట్ నుంచి లివర్ కి వెళ్ళిపోతుంది లివర్ నివాంటిటీ టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ వచ్చినా కూడా లివర్ డామేజ్ అవుతా ఉంటుంది కదా ఈ ఫుడ్ వల్ల అది సో అయితే ఇంకా కామన్ పిల్లలకి అన్ఫార్చునేట్లీ అలవాటు అయిపోతుంది కుకీస్ నూడిల్స్ బగర్స్ ఇవన్నీ కూడా అలవాటు అయిపోయి చిప్స్ ది చిప్స్ ఆల్సో వెరీ బ్యాడ్ ఇంత అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటా చిల్డ్రన్ కి అలవాటు అయిపోయి మేము దానికే చిల్డ్రన్ లో విఆర్ నౌ సీయింగ్ వెరీ వెరీ ఇన్సిడెన్స్ ఆఫ్ ఫ్యాట్బిటీ పిల్లల్లో సార్ పిల్లల్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ చిల్డ్రన్ లో వస్తుంది అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతా ఉంది గోయింగ్ టు బికమ్ మోర్ అండ్ మోర్ డేంజర్ స్కూల్స్ లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి స్కూల్స్ ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టు నేను ఐఎమ్ మేకింగ్ ప్లీ గవర్నమెంట్ కానీ స్కూల్ స్కూల్స్ లో అవేర్నెస్ మనకి అంతా కూడా మన ఫుడ్ హ్యాబిట్స్ హాస్ట్ కమ్ ఫ్రమ్ స్కూల్ స్టేజ్ స్కూల్స్ లోనే వీళ్ళకి ఈ టీచింగ్ పెడితే చిన్న వెరీ ఇంటెలిజెంట్ దే విల్ అబ్జర్వ్ వాట్ వి సే వాళ్ళకి చెప్పండి ఇది మంచిది కాదు బట్ స్కూల్ క్యాంటీన్ే స్కూల్ పక్కన ఉన్నదే ఫాస్ట్ ఫుడ్స్ అమ్ముతా ఉంటాయి కానీ ఏం చేస్తాం వాళ్ళే న్యాచురల్ సో దాట్ ఈస్ రాంగ్ యూ షుడ్ బ్యాన్ ఫాస్ట్ ఫుడ్స్ ఇన్ స్కూల్స్ అండ్ స్కూల్స్ అండ్ సార్ కంపల్సరీ దిస్ ఈస్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ మనకి ఎపిడమిక్ అయిపోతుంది వేర్ నాట్ రియలైజింగ్ ఇట్స్ గోయింగ్ టు బికమ్ వెరీ డేంజరస్ చిన్నప్పటి నుంచే మన హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఇన్కల్టేట్ చేయాలి చాలా ఇంపార్టెంట్ సార్ ఒకసారి గట్ హెల్త్ బాగా దెబ్బ తినేసింది ఫర్ వేరియస్ రీజన్స్ బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ ఫుల్ హ్యాబిట్స్ వల్ల దాని వల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం ఇప్పుడు సపోజ్ సమ్డీ ఈవెన్ సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ కూడా మనం గట్ హెల్త్ రిస్టోర్ చేసుకోవచ్చు ఎలా రిస్టోర్ చేయాలి సార్ ఏం అది ఫస్ట్ టైమ్ ఫుడ్ ఇట్ హాస్ టు ఆర్గానిక్ ఫుడ్ కరెక్ట్ గా అంటే నేను ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ప్రోసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మిల్లెట్స్ ఫ్రెష్ వెజిటేబుల్స్ దాని తర్వాత సర్టన్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ లో కూడా బెర్రీస్ అనుకోండి త్రీ బీస్ అని ఉన్నాయమ్మ బెర్రీస్ ఒకటి వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి బీట్రూట్ ఒకటి త్రీ బీస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ బెర్రీస్ డైలీ ఒక కప్ ఆఫ్ బెర్రీస్ బెర్రీస్ బ్రోకలీ బీట్రూట్ త్రీ బీస్ అంటాం ఆ త్రీ బీస్ ఆర్ వెరీ గుడ్ ఇట్లా ఫుడ్ హ్యాబిట్స్ లో యోగట్ మంచి యోగట్ తింటాం హెల్త్ యోగట్ తింటాం దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు అది నట్స్ లో బెస్ట్ ఇస్ వాల్ నట్స్ అదే విధంగా సెకండ్ టూ ఆర్ గుడ్ పిస్తా అంత మంచిది కాదు హై ఫ్యాట్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి మేక్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ ప్లస్ నాన్ వెజ్ ఫిష్ ఫిష్ వెరీ గుడ్ ఫిష్ తినే వాళ్ళకి ఫిష్ మంచిది ఫిష్ కూడా అన్ఫార్చునేట్ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో ఈ సీలో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్ ఈ మైక్రో ప్లాస్టిక్స్ అండ్ అదర్ ఫ్యూచర్ థింగ్ కాన్స్ట్యూట్ సొసైటీ పొల్యూషన్ ప్రొసెస్ ఫుడ్ మైక్రో ప్లాస్టిక్స్ దీస్ ఆర్ కాల్డ్ త్రీ ఈవిల్స్ ఈ త్రీ ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన సొసైటీ నాట్ గివింగ్ అస్ ద ఆపర్చునిటీ అంటే బయటకు వెళ్తే సరే వాళ్ళు హైదరాబాద్ లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్ ఇంకా అప్డేట్ ఉంది రాత్రి పదకొండున్నరకు వెళ్తే కూడా ఇంకా బస్ ఇంకా అసలు అందరూ ఎంత తింటున్నారు అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాళ్ళు మంచిదే కానీ దే షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూజ్ చేయటము అదే విధంగా ప్రోసెస్ ఫుడ్ దాంట్లో యూజ్ చేయటము కలరింగ్ ఏజెంట్స్ యూజ్ చేయటం అది చేస్తే దే ఆర్ నాట్ వెరీ గుడ్ ఇప్పుడు తండూరి చికెన్ బాగా మంచి రెడ్ కలర్ కలరింగ్ కలరింగ్ ఏజెంట్స్ ఏజెంట్స్ ప్రిజర్వేటింగ్ ఆస్పెక్ట్ సెకండ్ ఆస్పెక్ట్ గట్ హెల్త్ అగేన్ నాట్ రియలైజ్ ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్ కి సంబంధం ఉంది ద గట్ కాన్స్టెంట్లీ రియాక్టింగ్ లివర్ ఇస్ కాన్స్టెంట్లీ రియాక్టింగ్ ఫిజికల్ యాక్టివిటీ మనకి డైలీ స్టాండర్డ్ వన్ అవర్స్ పర్ వీక్ వన్ ఫిఫ్టీ అవర్స్ పర్ వీక్ ఫిజికల్ యాక్టివిటీ లివర్ మంచిది ఇట్ ఆ షోన్ రిపీటెడ్ గా వన్ ఫిఫ్టీ అవర్స్ పర్ వీక్ చేస్తే లివర్ ఫ్యాట్స్ లో కరిగిపోతుంది అవర్స్ వీక్ అంటే సెవెన్ డేస్ లో వన్ ఫిఫ్టీ